ఈరోజు మనం బఠానీ కూర వండుకోవడానికి ఫస్ట్ ఉల్లిగడ్డ తీసుకొని కట్ చేసుకొని చిన్నగా చాప్ చేసుకోండి ఉల్లిగడ్డని. ఉల్లిగడ్డ తర్వాత మనము పచ్చిమిర్చి తీసుకోవాలి. పచ్చిమిర్చిని వెడల్పు కోసుకొని రెండు ముక్కలు చేసుకోండి. రెండు ముక్కలు చేసుకున్న తర్వాత టమాటాలని ఒక మిక్సీ జార్లో తీసుకొని నాలుగు ముక్కలు టమాటాలు చేసుకొని మిక్సీ పట్టేసుకొని, మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ టమాటా పేస్ట్ అయిన తర్వాత మళ్ళీ మీరు ఏం చేయండి అంటే అది మిక్సీ పట్టుకున్న తర్వాత ఆయిల్ ఒక కుక్కర్లో ఆయిల్ పోసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, ఉ- ఉల్లిగడ్డ వేసేసుకొని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత పసుపు వేసుకోండి. పసుపు వేసి కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ చిన్నగా పెట్టుకోండి, మాడిపోతుంది. అల్లం వేసుకోండి. దాని తర్వాత అల్లం వేసుకున్న తర్వాత కారం వేసుకొని మళ్ళీ కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఉప్పు తగినంత వేసుకొని మిక్స్ చేసుకొని టమాటా పేస్ట్ పెట్టుకున్న టమాటా పేస్ట్ వేసేసుకోండి. టమాటా పేస్ట్ వేసుకున్న తర్వాత కలుపుకోండి. ఫ్లేమ్ లోలో పెట్టుకొని మన ముందు తీసుకున్న చిక్కుడు అది ఏంది బఠానీ గింజలని కుక్క కుక్కర్లో వేసేసి, కుక్కర్ పైన క్యాప్ తీసేసి మూత పెట్టి తీసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇట్లా అంటుతుంది. అయిన తర్వాత మనము కసు కసూరి మేతి ఉంటే వేయండి, లేకపోతే లేదు, మీ ఆప్షనల్ అంతే. కసూరి మేతి ఉంటే వేయండి, లేకపోతే లేదు అంతే. దాని తర్వాత ఇలా మసాలా దగ్గరికి అయిన తర్వాత అడుగంటుతుంది, చిన్న పెట్టుకోండి ఫ్లేమ్ని. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత వాటర్ పోసి ఆ దగ్గర అయ్యే వరకు చూసి కూరని, దాని తర్వాత దగ్గర అయిన తర్వాత దింపేసుకోవడమే. ఈ కర్రీ ఎలా అనిపించిందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.